This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number 73. అవంతికి కూడా మహర్షి కనపడి వెనక వెనకగా మహర్షిని చూసుకుంటూ ముందుకు వెళ్తుంటుంది. తన మనసులో ఉన్న బాధ అర్థమైన మహర్షికి తనని చూసి నవ్వుకుంటూ వెంకట్ వాళ్ళు ఉన్న బ్లాక్ వైపు వెళ్తుంటాడు. కానీ వాళ్ళిద్దరూ ఒకే కారులో దిగటం, ఇద్దరూ అలా చూసుకుంటూ వెళ్ళిపోవటం దామోదర్ కంట పడుతుంది. దామోదర్ అది చూసి ఆశ్చర్యపోతూ, ఈ అమ్మాయి మహర్షి కారులో వచ్చిందేంటి, పైగా వాళ్ళిద్దరేంటి అలా చూసుకుంటున్నారు, వీళ్ళని చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది అని అనుకుంటూ ఆలోచిస్తుంటాడు. ప్రమోద్ అవంతిని గౌతమ్ వాళ్ళు ఉన్న రూంలోకి తీసుకెళ్తుంటాడు. వాళ్ళ వెనుకనే దామోదర్ కూడా అనుమానపడుతూనే ఆ రూంలోకి వస్తాడు. గౌతమ్, మిథున, శాంతితో కలిసి కూర్చొని మాట్లాడుతున్న సుచరిత అవంతి రావడం చూసి సంతోషపడుతూ, అమ్మ అవంతి అంటూ దగ్గరికి వెళ్తుంది. తనని చూసి అవంతి కూడా ఆనందపడుతూ, ఎంతసేపైందా ఆంటీ మీరు వచ్చి అని అడుగుతుంది. నేను గౌతమ్ ఫ్లైట్లో వచ్చాం కదమ్మా, మేము ఉదయమే చేరుకొని రేపు ఉదయం పెళ్లి ఏర్పాట్లకు అన్నీ సిద్ధం చేశాము. ఇక మిథునాకి మెహందీ పెట్టడం, పెళ్లి కూతుర్ని చేయడం అన్నీ నువ్వే చూసుకోవాలి అంటుంది సుచరిత. అలాగే ఆంటీ అని అంటుంది అవంతి నవ్వుతూ. బస్సులో ఎందుకొచ్చావు అవంతి, ప్రమోద్ కారులో రావచ్చు కదా అని అడుగుతాడు గౌతమ్. దామోదర్ కాస్త ఆశ్చర్యపోతూ అవంతి ఏమని సమాధానం చెప్తుందా అని చూస్తుంటాడు. అవంతి అబద్ధం చెప్పడానికి కాస్త తడబడుతూ, పర్వాలేదులే గౌతమ్, ఎలా అయితే ఏంటి, నేను చేరుకున్నాను కదా అని అంటుంది. తను అలా అబద్ధం చెప్పడం చూసి దామోదర్కి ఇంకా అనుమానాలు పెరుగుతుంటాయి. ఇక ప్రమోద్ మొహం డీలా పడుతూ, ఎన్ని ఆశలు పెట్టుకున్నానో ఈ జర్నీ మీద, అన్ని ఆశలు నిరాశగా మిగిలిపోయాయి అని మనసులో అనుకుంటాడు. ప్రమోద్ బాధ గౌతమ్కి అర్థమవుతూ, నేను ఒకటి అనుకుంటే మరొకటి జరిగింది. పాపం ప్రమోద్, నేనే ఈ జర్నీ మీద వాడికి లేనిపోని ఆశలు కల్పించాను అని అనుకుంటాడు. తర్వాత మిథున, శాంతి, అవంతి, సుచరిత నలుగురు కలిసి పెళ్లి సమయంలో మిథున ధరించబోయే నగలు, చీరల గురించి మాట్లాడుతుంటారు. దామోదర్ అవంతిని ఇంకా అనుమానంగా చూస్తూనే, ఆ మహర్షి ఈ అవంతి మధ్య ఏదో జరుగుతుంది అని అనుకుంటాడు. కొద్దిసేపటికి అవంతి మిథునాకి మెహందీ పెట్టడం పూర్తి చేస్తుంది. మెహందీ చాలా చక్కగా పెట్టారు అవంతి గారు అంటుంది మిథున నవ్వుతూ.
మా ఊర్లో పెళ్ళిళ్ళవుతుంటే పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి నన్నే ఎక్కువగా పిలుస్తుంటారు మిథున. నాకిలా మెహందీ పెట్టడం, పెళ్లి కూతుర్ని రెడీ చేయటం ఇవన్నీ నాకు బాగా తెలుసు అని తన పెళ్ళి ఎలా జరిగిందో గుర్తు చేసుకుంటూ ఆలోచనలోకి వెళ్తుంది. ఏంటి అవంతి, ఏదో ఆలోచనలోకి వెళ్ళావు అని అడుగుతాడు గౌతమ్. అదేమీ లేదు గౌతమ్ అని చేతిలో ఉన్న కోన్ పక్కకు పెట్టి, నేను ఒకసారి వెంకట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళొస్తాను గౌతమ్ అని అంటుంది. సరే అవంతి, నీ ఇష్టం అంటాడు గౌతమ్. వెంకట్కి సంబంధించిన కొన్ని బట్టలు మా దగ్గర ఉన్నాయమ్మా, అవి తీసుకుని తులసికి ఇవ్వు అంటూ సుచరిత తనకు ఒక కవరిస్తుంది. సరే ఆంటీ అని అవంతి వెళ్ళబోతుండగా, మీకు తోడుగా నన్ను రమ్మంటారా అవంతి గారు అని అడుగుతాడు ప్రమోద్. పక్క బ్లాక్లోకి వెళ్ళటానికి మీరు తోడుగా రావటం ఎందుకండి, నేను ఒక్కదాన్ని వెళ్తానులే అని అంటుంది. సరే అని చెప్పక తప్పలేదు ప్రమోద్కి. అవంతి కాస్త నవ్వుతూ అక్కడి నుంచి వెళ్తుంది. ప్రమోద్ పరిస్థితి చూసి గౌతమ్కి నవ్వొస్తుంటుంది. ఇక్కడ మహర్షితో పాటు అందరూ కూర్చుని మాట్లాడుతూ ఉండగా అవంతి వస్తుంది. తను అక్కడికి రాగానే అప్పటి వరకు కాస్త డల్లుగా ఉన్న మహర్షి మొహం తనని చూడగానే చిరునవ్వు వెలుగుతుంటుంది. అవంతి కూడా మహర్షిని చూసి కాస్త బిడియంగా తలదించుకుంటుంది. వాళ్ళిద్దరినీ బెనర్జీ గారు ఓ కంట గమనిస్తూనే ఉంటాడు. నీకోసమే చూస్తున్నామా అవంతి అంటుంది తులసి. ఏంటక్కా, ఎప్పుడు వాళ్ళతోనే ఉంటావా? ఎంతసేపు నుంచి నీకోసం ఎదురు చూస్తున్నామో తెలుసా అంటాడు వెంకట్. నీ కాబోయే పెళ్ళానికి మెహందీ పెట్టి వస్తున్నాను వెంకట్ అని, ఈ బట్టలు సుచరిత ఆంటీ మీకు ఇవ్వమన్నది అంటూ తులసికి ఆ కవరిస్తుంది. ఆ దుష్టశక్తికి మాత్రమే గోరింటాకు పెడతావా, నాకు పెట్టవా అని అడుగుతాడు వెంకట్. ఒరేయ్, ఏమిట్రా తనని అలా పిలుస్తావు అంటూ తులసి వెంకట్ నెత్తి మీద ఒక్కటిస్తుంది. తనకి ఆ పేరే కరెక్ట్ అమ్మా, తను దుష్టశక్తి కాబట్టే కొత్తగా కొన్న కార్ తీసుకొని నేను రోడ్డు మీదకి రాగానే నా కార్కి డాష్ ఇచ్చి డ్యామేజ్ చేసింది. ఇప్పుడేమో ఏకంగా నా జీవితంలోకి వస్తూ నా జీవితాన్ని డ్యామేజ్ చేయబోతుంది అంటాడు కాస్త కోపంగా. ఇలా తిట్టుకునే వాళ్ళే రేపు కలిసిపోయి చక్కగా ఉంటారు అంటుంది తులసి. తులసి అలా అనేసరికి మహర్షి అవంతి మొహాలు చూసుకుంటారు. ఇక మహర్షి అయితే కళ్ళు తాగిన తన కోతి చేష్టలు గుర్తు తెచ్చుకొని, నిజమే తులసి గారు, పైకి కోపంగా ఉన్నట్టు నటిస్తారు కానీ లోపల తెలియకుండానే ప్రేమను పెంచుకుంటారు అని అంటాడు మహర్షి అవంతిని ఉద్దేశిస్తూ. ఆ ఉద్దేశం అవంతికి అర్థం కాక అమాయకంగా చూస్తుంటుంది.
నాకదేమీ లేదు సార్, తన మీద నాకు ఎప్పటికీ ప్రేమ కలగదు. ఏదో తప్పని పరిస్థితిలో ఈ పెళ్లి చేసుకుంటున్నాను అంతే అని అంటాడు వెంకట్. ఇదే మాట ఒక సంవత్సరం తర్వాత చెప్పు, అప్పుడు నమ్ముతాను అంటాడు మహర్షి. ఎందుకు చెప్పను, ఖచ్చితంగా చెప్తాను అంటాడు వెంకట్ ధీమా ప్రదర్శిస్తూ. సరేలే చూద్దాంలే అంటాడు మహర్షి. నువ్వు సంవత్సరం అంటున్నావు కానీ నాకు సంవత్సరం వరకు కూడా నమ్మకం లేదు మహర్షి. ఇలా గొడవ పడే వాళ్ళే తొందరగా కలిసిపోయి కాపురం చేసుకుంటారు అని అంటాడు బెనర్జీ గారు కొడుకులో పాజిటివ్నెస్ తీసుకురావాలని ఉద్దేశంతో. మీరు అలా అనుకోండి, మేము మాత్రం ఇలాగే దుష్టశక్తి అష్టదరిద్రుడు అంటూ గొడవ పడుతూనే ఉంటాము అంటాడు వెంకట్. దుష్టశక్తి అష్టదరిద్రుడు అన్న పిలుచుకున్న మీ నోటితోనే కన్నా చిన్ను అని ప్రేమగా పిలుచుకునే రోజులు త్వరలోనే వస్తాయిలే వెంకట్ అని అంటుంది అవంతి కాస్త నవ్వుతూ. అలా ఏమీ ఉండదక్కా, తన పేరు ఎప్పటికీ దుష్టశక్తినే, చిన్ను అని అస్సలు పిలవను అని అంటాడు వెంకట్ మిథున మీద ఉన్న కోపంతో. అన్నీ చూద్దాంలే వెంకట్ అంటాడు మహర్షి. అవునవును అన్నీ చూద్దాం అని బెనర్జీ గారు కూడా మహర్షిని అవంతిని ఉద్దేశించి అంటాడు. బెనర్జీ గారి మాటలు అవంతికి అర్థం కాకపోయినా మహర్షికి అర్థమై కాస్త సిగ్గుతో తల తిప్పుకుంటాడు. అవంతి ఆ సిగ్గు చూసి, ఈ మహర్షికి సిగ్గుపడటం కూడా వస్తుందా? కారణం లేకుండా ఎందుకు సిగ్గుపడుతున్నాడో అని అనుకుంటుంది ఈ అమాయకపు సూర్యకాంతం. కొద్దిసేపటికి అవంతి వెంకట్కి గోరింటాకు పెట్టి వాళ్ళ దగ్గరే భోజనం చేసి, సరే వెంకట్, రేపు పెళ్లి మండపం దగ్గర కలుద్దాం. మిథునాన్ని పెళ్లి కూతుని చేయాలి కాబట్టి నేను వాళ్ళ దగ్గరే ఉంటాను అని చెప్తుంది. సరే అక్క అంటాడు వెంకట్. అవంతి పక్కనే కూర్చున్న మహర్షిని ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నేను కూడా నా రూమ్లోకి వెళ్ళి పడుకుంటాను బెనర్జీ గారు అంటూ మహర్షి లేస్తాడు. సరే మహర్షి, మా పక్కనే నీ రూమ్ తీసుకున్నాము అంటూ బెనర్జీ రూమ్ కీస్ ఇస్తాడు. మహర్షి ఆ కీస్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ అవంతి కూడా తనకు కేటాయించిన రూములో పడుకొని నిద్రపోకుండా తనకు జరిగిన పెళ్లి క్షణాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక్కడ మహర్షి పరిస్థితి కూడా అదే, నిద్రపోకుండా వాళ్ళకు జరిగిన పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కొద్దిసేపటికి మహర్షి లేచి కూర్చొని అస్సలు నిద్ర పట్టడం లేదు అని అనుకొని ఆ రూమ్ నుంచి బయటకొచ్చి టెర్రస్ మీదకి వస్తాడు.
మహర్షి అక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ అవంతి అక్కడికి వచ్చి పూల మొక్కల మధ్య అక్కడ ఉన్న బెంచి మీద ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి సూర్యకాంతం ఇక్కడ ఉంది, తనకి కూడా నాలాగా నిద్ర పట్టక ఇలా వచ్చిందేమో అని అనుకొని తన దగ్గరికి వెళ్ళి కాస్త పక్కగా కూర్చొని, ఏంటి సూర్యకాంతం నిద్రపోకుండా ఇక్కడ ఉన్నావు అని అడుగుతాడు. మహర్షిని చూడగానే అవంతి ఎప్పటిలాగానే కోపం తెచ్చుకుంటూ, తమరు కూడా నిద్రపోకుండా ఇలా వచ్చారేంటి? పక్కన అమ్మాయి లేకపోతే నిద్ర పట్టడం లేదా అని అడుగుతుంది వ్యంగ్యంగా. తన మాటలకి మహర్షి కూడా కాస్త కోపం తెచ్చుకుంటూ, అమ్మాయి లేక కాదే, నీ ఆలోచనలతో నాకు నిద్ర పట్టడం లేదు. అవకాశం దొరికితే చాలు నా క్యారెక్టర్ గురించి దెప్పి పొడుస్తుంది. ఎంతైనా సూర్యకాంతం కదా అని మనసులో తిట్టుకొని, నా సంగతి వదిలేసి మీరెందుకు నిద్రపోకుండా వచ్చారో అది చెప్పండి అని అంటాడు. నాకు నిద్ర పట్టడం లేదు, అందుకే ఇక్కడికి వచ్చేసాను. నిద్ర రాకపోవడానికి కారణాలేంటో నాకు తెలియదు అని అంటుంది. నీకు నిద్ర పట్టకపోవడానికి ఆ కారణం ఏంటో నాకు తెలుసు అంటాడు మహర్షి. ఏంటి ఆ కారణం అని అర్థం కానట్టుగా చూస్తుంటుంది. మధ్యాహ్నం కుండ మీద కుండ ఫుల్గా కళ్ళు తాగి నిద్రపోతే ఇప్పుడు ఎందుకు నిద్ర వస్తుంది అని అడుగుతాడు. కళ్ళు తాగటం అనగానే అవంతి బిడియంగా చూస్తూ లేచి నిలబడి, నేనేమీ కావాలని ఆ కళ్ళు తాగలేదు, బాగా దాహం అయ్యి తాగాను అంతే అని అంటుంది. మహర్షి కూడా లేచి నిలబడి, ఆ కళ్ళు తాగి నాకు మాత్రం చుక్కలు చూపించావు. కళ్ళు తాగిన కోతి ఎలా బిహేవ్ చేస్తుందో తమరు అలా బిహేవ్ చేశారు అని అంటాడు వెటకారంగా. అవంతి ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, అంటే ఎలా బిహేవ్ చేశాను అని అడుగుతుంది కంగారుగా. తన మొహంలో కంగారు చూసి మహర్షి కాస్త నవ్వుకుంటూ, ఏమో నేను చెప్పలేను, నాకు సిగ్గుగా ఉంది, మీరే గుర్తు తెచ్చుకోండి అని అంటాడు. ఏంటి సిగ్గుగా ఉందా? అంటే మీరు సిగ్గుపడే విధంగా నేను బిహేవ్ చేశానా అంటూ ఇంకా కంగారు పడుతుంటుంది. అంతే కదా మరి అంటూ మహర్షి కూడా ఇంకా సిగ్గు నటిస్తుంటాడు. మీ సిగ్గు చూస్తే నాకు భయంగా ఉంది, అసలు నేను కళ్ళు తాగి ఎలా బిహేవ్ చేశానో చెప్పండి అని అంటుంది ఏడుపు మొహంతో చూస్తూ. నోటితో చెప్తే మీకంత క్లారిటీ రాదు, మీరు ఎలా బిహేవ్ చేశారో నేను అలా చేసి చూపిస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది అని అంటాడు తన వైపు ఓరగా చూస్తూ. అయితే అలాగే చూపించండి అని అంటుంది ఈ అమాయకురాలైన సూర్యకాంతం. చూపిస్తాను ఉండండి అంటూ అమాంతం తనని మీదకి లాక్కొని తన మొహాన్ని దోసెట్లోకి తీసుకొని తన అద్దరాలను అందుకొని ముద్దు పెడుతుంటాడు.
మహర్షి ఏం చేస్తున్నాడో తెలుసుకోలేని పరిస్థితులకి వెళ్ళిన అవంతి ఆ ముద్దుకి తన నరాలు స్పందిస్తూ మైకంలోకి వెళ్తుంటుంది. కొన్ని క్షణాలు ఆ ఇద్దరు మైకంతో కళ్ళు మూసుకొని ఆ ముద్దు మత్తులో ఉండిపోతారు. అవంతికి సడన్గా తన పరిస్థితి గుర్తొచ్చి ఒక్కసారిగా మహర్షిని వెనక్కి నెడుతుంది. మహర్షి ఆ ఫోర్స్తో కాస్త దూరంలో వెనక్కి వెళ్ళి తట్టుకొని నిలబడి తన వైపు నవ్వుతూ చూస్తుంటాడు. అవంతి ఆ ముద్దు మైకం నుంచి బయటపడి ఊపిరి పీల్చుకొని తర్వాత మహర్షి వైపు కోపంగా చూస్తూ, నేను కళ్ళు మత్తులో ఏం చేశానో చూపించమంటే ఇలా ముద్దు పెట్టారేంటి అని అడుగుతుంది. కళ్ళు మత్తులో మీరు ఇలాగే చేశారు అంటాడు తన దగ్గరికి వస్తూ. అంటే నేను మీకు ఇలా ముద్దు పెట్టానా అని అడుగుతుంది భయపడుతూ. ఇలా కాదు, ఇంకా డీప్ కిస్లోకి వెళ్ళారు. అయినా ఒక ముద్దుకేం కర్మ, ఇంకా చాలా చేశారు, ఉండండి అవి కూడా చూపిస్తాను అంటూ తన మీదకి రాబోతుంటే అవంతి భయంగా వెనక్కి జరుగుతూ, వద్దు వద్దు, మీరేమీ చూపించొద్దు అని అంటుంది. సరే మీ ఇష్టం, చూపించవద్దు అంటే ఆగిపోతాను అని అంటాడు మహర్షి అక్కడే ఆగిపోయి. అమ్మయ్యా అని అనుకొని ఇంకొకసారి ఊపిరి పీల్చుకొని బిడియంతో మహర్షి వైపు చూసి, నిజంగానే మీకు డీప్ కిస్ పెట్టానా అని అడుగుతుంది. తన మొహంలో కనిపిస్తున్న అమాయకత్వానికి మహర్షి కాస్త నవ్వుకొని, నా మీద ఒట్టు అంటాడు. అలా ఒట్టు వేసేసరికి అవంతి ఇంకా కంగారు పడుతూ, దేవుడా, నేనేంటి అలా బిహేవ్ చేశాను, ఛా, అంతా ఆ పాడుబడిన కళ్ళు తాగడం వలనే అని అనుకొని మళ్ళీ మహర్షి వైపు సిగ్గుతో ఓరగా చూస్తూ, ముద్దు కాకుండా నేను ఇంకేం చేశాను అని అడుగుతుంది. అదే ఏం చేశారో చూపిస్తాను రండి అంటూ మళ్ళీ మహర్షి అవంతి మీదకు రాబోతుంటే, వద్దు వద్దు, మీరేమి చూపించవద్దు, ముందు దూరంగా ఉండండి అంటూ భయపడుతుంటుంది. సరే మీ ఇష్టం అని మహర్షి మళ్ళీ ఆగిపోతాడు. అయ్యో, అయితే ఆ కళ్ళు మత్తులో నేను ముద్దుకు మించి ఇంకా ఎక్కువే చేశానట్టుంది అని అనుకుంటుంది ఏడుపు మొహంతో. ఇంతలో ఎవరో వస్తున్నట్టుగా అడుగులు శబ్దం ఇద్దరికీ వినిపిస్తుంటుంది. ఇద్దరూ అటువైపుగా చూసేసరికి కాస్త దూరం నుంచి వెంకట్ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. వెంకట్ని చూడగానే ఈ ఇద్దరు కాస్త కంగారు పడుతుంటారు. మహర్షి వెంటనే అవంతి చేయి పట్టుకొని అక్కడున్న వాటర్ ట్యాంక్ చాటుకి తీసుకెళ్తాడు.
వెంకట్ ఇలా వచ్చాడేంటి అని అడుగుతుంది అవంతి సైలెంట్ వాయిస్తో. వెంకట్కి కూడా నిద్ర పట్టకపోవచ్చు, ఎంతైనా రేపు పెళ్లి చేసుకోబోయే పెళ్లి కొడుకు కదా అని అంటాడు. వెంకట్కి నిజంగానే జరగబోయే పెళ్లికి ఆలోచనలతో నిద్ర పట్టక పైకి వచ్చి శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తుంటాడు. అవంతి వెంకట్ని గమనించి, వెంకట్కే ఇలా ఉందంటే పాపం మిథునాకి ఇంకెలా ఉంటుందో, తనకి కూడా నిద్ర పట్టకపోవచ్చు అని అంటుంది. కావచ్చు అని మహర్షి అంటుండగా మళ్ళీ ఎవరో వస్తున్నట్టుగా అడుగుల శబ్దం వినిపిస్తుంటాయి. ఆ అడుగుల శబ్దానికి వీరిద్దరితో పాటు వెంకట్ కూడా అటువైపు చూస్తాడు. ఆ అడుగుల శబ్దం మిథునాదని కొన్ని క్షణాలకి ముగ్గురికి అర్థమవుతుంది. వెంకట్ తను రావడం చూసి ఆశ్చర్యపోతూ, ఈ దుష్టశక్తి ఏంటి ఇక్కడికి వస్తుంది అని అనుకుంటాడు. మిథున కూడా అక్కడికి వచ్చి వెంకట్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఈ అష్టదరిద్రుడేంటి ఇక్కడ కనిపిస్తున్నాడు అని అనుకుంటుంది. వారి ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో అని ట్యాంక్ దగ్గర కూర్చున్న వీరిద్దరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. వెంకట్ తనని చూసి కోపంగా మొహం తిప్పుకుంటాడు. వెంకట్ అలా కోపంగా మొహం తిప్పుకోవటం మిథునాకి నచ్చక, ఏయ్ అష్టదరిద్రుడా, నా మొహం చూస్తే నీకు ఎలా అనిపిస్తుంది అంటూ మిథున వాదనకి దిగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టామ్ అండ్ జెర్రీల వాదన కాస్త రొమాంటిక్గా మారుతుందా? మహర్షి అవంతి మధ్య ఏం జరుగుతుంది అనేది దామోదర్ కనిపెడతాడా? అవంతిని అభిమానించే సుచరిత మహర్షి అంటే ఎలాంటి అభిప్రాయంతో ఉంటుంది? తెలుసుకోవాలంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.